మిత్రులారా నమస్తే. సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి చేజారిన జ్ఞాపకం, రచయిత్రి జన్ను లక్ష్మి గారు. వీరి కలం పేరు శ్రీమానస. వీరు 200కు పైగా కవితలను, కథలను రచించారు. 2019వ సంవత్సరంలో కొన్ని కవితలను ఏర్చికూర్చి విరాళి పేరిట ప్రచురించారు. సాహితీ సేవలో భాగంగా అనేక అవార్డులు, బహుమతులు అందుకున్నారు. ఇవే కాకుండా వీరు రాసినటువంటి వివిధ ప్రక్రియలలోని రచనలన్నీ కూడా అనేక దినపత్రికలలో, వారపత్రికలలో ప్రచురించబడి మంచి ప్రఖ్యాతిని తెచ్చిపెట్టాయి వీరికి. ప్రస్తుత కథ నమస్తే తెలంగాణ ముల్కనూరు సాహితీపీఠం వారు సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీలో 2023-24 సంవత్సరానికి 3000 రూపాయలు బహుమతి పొందిన కథ అండి ఇది. చక్కని కథ చేజారిన జ్ఞాపకం. చదువుతున్నది శ్రీమతి సోంపాక సీత. మానస నీ గురించి అడిగింది బాటసారి, వీలైతే ఓసారి వచ్చి వెళ్ళమని చెప్పింది. నా ఫ్రెండు సుజన చెప్పిన మాటలతో వైజాగ్ ప్రయాణానికి సిద్ధమయ్యా. ఇక కనిపించదు అనుకున్న మానస తన మనసులో నాపైన కాసింత ప్రేమని ఇంకా కలిగి ఉందనే ఊహనిచ్చిన సుజన మాటలు మొన్నటి నుంచి నన్ను నిద్రకు దూరం చేశాయి. అప్పుడెప్పుడో మానసతో కలిసి చేయాలనుకున్న ప్రేమ ప్రయాణం విధివశాత్తు విఫలమై జీవన పయనంలో ఇద్దరము దారి తప్పిన బాటసారులం అయ్యామనుకున్నాను. కానీ నా మనసుకు కాసింత దూరంలోనే మానస ఉందన్న వాస్తవం నాలో ఏదో కొత్త శక్తి నింపుతోంది. అవును, మానస. ఆ మూడక్షరాలు చాలు వేసవి వడగాడ్పులను సైతం హిమసమీరాలుగా మార్చే శక్తి ఒక్క మానసకు, మానసతో గడిపే అమృత క్షణాలకే ఉంది. 33 ఏళ్ల వయసులో 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఇలా మానసను కలిసేందుకు వెళ్తున్నప్పటికీ ఇన్నేళ్లలో మానస గురించిన ఆలోచనలు, తనతో గడిపిన సంఘటనల తాలూకు జ్ఞాపకాలు నన్ను చాలాసార్లు ముంచెత్తాయి. నేను ఏకాంతంగా ఉన్నప్పుడు చదువుకునేది కూడా యూనివర్సిటీలో తనతో పరిచయం తర్వాత నేను రాసుకున్న డైరీనే. ఎన్నో సాయంత్రాలు యూనివర్సిటీ స్టేడియం మెట్లపై మానసతో కలిసి కూర్చున్నప్పుడు అసుర సంధ్య వేళ అస్తమిస్తున్న రవికిరణాలు నా ఎదురుగా కూర్చున్న మానస ముఖం మీదకు ప్రసరించి పసిడి రంగులో మెరిసిపోతున్నప్పుడు మానస సౌందర్యమంతా సజీవ శిల్పమై నా మనోమందిరంలో ప్రతిష్ఠించబడిన క్షణాలు. ఆ క్షణాలు శాశ్వతమై నేను రాసుకున్న డైరీ చదువుతున్నప్పుడు మానస రూపం ప్రతి పేజీలోనూ కనిపించేదెప్పుడు. నా భార్య నిద్రలో ఉన్న అపరాత్రో, తను పుట్టింటికెళ్ళిన ఏకాంత సమయాల్లోనో గతాన్ని డైరీ లోపలి పేజీల్లో వెతుక్కుంటూ మానస గురించి ఆలోచిస్తే మనసంతా మధురమైన ఆర్ద్రతతో నిండిపోయి ఒక తీయని బాధ లాంటి అనుభూతి కలిగేది నాకు.
నా ఆలోచనలతో తనకు సంబంధం లేనట్లుగా రైలు వేగంగా పరుగులు పెడుతోంది. ఎదురు సీట్లో పసిపిల్లాడి ఏడ్పుతో ఈ లోకంలోకి వచ్చాను. మానస ఆలోచనలోంచి కూడా బయటకు వచ్చాను. పిల్లాడిని వాడి తల్లి జోకొడుతోంది. సరిగ్గా ఎప్పుడెప్పుడు వైజాగ్ చేరుకుంటామా అని గోలపెడుతున్న నా మనసును నేను జోకొడుతున్నట్లుగా. రైలు కుదుపులకు కిటికీలోంచి వీస్తున్న స్వచ్ఛమైన పిల్లగాలి తోడై మనసుకు హాయిగా అనిపిస్తుంటే మళ్ళీ మానస గురించిన ఆలోచనలోకి జారిపోయాను నాకు తెలియకుండానే. అసలు ఈ ప్రయాణం ఎందుకు? విచిత్రమైన ప్రశ్న నా మదిలో మెదిలింది. మానస కోసమా? లేక ఆమె ప్రేమ కోసమా? నిజమే, అంతటి సౌందర్యాన్ని అనుభవించకపోతే ప్రేమకు ఫలమేమిటి అనుకున్నా. ఏమిటి నేనేనా ఇలా ఆలోచిస్తోంది? నా ఆలోచన నాకే చిత్రంగా అనిపించింది. ఎప్పుడైనా మానస మీద నాకు అలాంటి ఉద్దేశం కలిగిందా? ఏమో, అలాంటి ఉద్దేశం లేదన్న ఆత్మవంచనతో బతికానేమో బహుశా. మానస కూడా నన్ను చూడాలని ఉందని సుజనతో అన్నదంటే ఈ ఉద్దేశంతోటే అన్నదేమో. ఆమెకింకా నాపై ఆ ఇది ఉన్నదేమో. ఎంతైనా నా కవితలకు ఫిదా అయిపోయి నన్ను గాఢంగా ప్రేమించింది కదా, ఎలా మర్చిపోగలదు? మానసపై ఇలాంటి కోరిక కలగటం ఇదే తొలిసారి కాకపోవచ్చేమో, కానీ ఇప్పుడు కలగటం మాత్రం గమ్మత్తుగా ఉంది. కోరిక కలగడంలో తప్పు లేదేమో, వీలైతే ఆచరణలో పెట్టాలనుకుంటున్నాను కూడా. ఆ భావమే నాకు చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఆలోచనల్లోంచి తేరుకుంటూ కిటికీలోంచి బయటికి చూశాను. దూరంగా కనిపిస్తున్న కొండల మధ్య అస్తమిస్తున్న సూర్యుడు కాషాయ రంగులో నెమ్మదిగా బరువుగా కిందకి జారిపోతున్నాడు. బహుశా పగలంతా తనని అంటిపెట్టుకుని ఉన్న ఆకాశదేవుని వదిలి వెళ్ళలేక ఆమె నీలిరంగు పైట చెంగులో దాక్కుంటున్నాడేమో అనిపించేలాగా పడమటి నింగి మొత్తం కొద్దిసేపట్లోనే అరుణకాంతితో నిండిపోయింది. నిజమే, మానస మాత్రమే కాదు, తనలాగే తన మనసులాగే ప్రకృతిలోని ప్రతిదీ మధురమే, సౌందర్యమయమే. అదో పెద్ద బంగళా. పోర్టికోలో ఖరీదైన కారు పార్కు చేసి ఉంది. అప్పుడు అర్థమైంది మానస స్థాయి ఏ స్థాయిలో ఉందో. నేను కనిపించగానే మానస కళ్ళింత చేసుకుని నా వంక అలా చూస్తుండిపోతుందా, లేక సంతోషం పట్టలేక పరిగెత్తుకుంటూ వచ్చి నా మీద వాలిపోతుందా? నా అంచనాలన్నీ తప్పని కాసేపట్లోనే అనుభవమైంది. తలుపులు తీసిన మానస మెరిసే కళ్ళతో క్షణంపాటు నా వంక చూసి తల వంచుకుని కాసేపు నిల్చుండిపోయింది. ఆ తర్వాత, బాగున్నారా? ఇదేనా రావటం? అంది చిరునవ్వుతో. ఆశ్చర్యపోయాను నేను ఆమె బహువచన సంబోధనకు. తనతో నా స్నేహం కొనసాగుతున్న రోజుల్లో, ఏమోయ్ బాటసారి, ఈరోజు కవిత ఏ వనిత గురించి రాశావోయ్ అంటూ నన్ను ఏకవచనంతో చనువుగా ఆట పట్టించే మానసేనా ఈమె అనిపించింది ఒక క్షణం పాటు.
ఫణికుమార్గా కంటే కవిగా బాటసారి అనే కలం పేరుతోనే నేను ఎక్కువ పాపులర్. హలో, ఏంటలా ఉండిపోయారు? అంటూ గట్టిగా వినిపించిన ఆమె ప్రశ్నకు గతంలోంచి తేరుకుని ప్రస్తుతంలోకి వచ్చి పడ్డాను. నేనేదో అనబోయేంతలో రండి రండి లోపలికి రండి అంది లోనికి దారితీస్తూ. ఆమె వెనకే నేను లోపలికి నడిచాను. హాల్లో ఉన్న సోఫా చూపిస్తూ కూర్చోండి అంది. కూర్చోబోతూ చుట్టూరా ఓసారి పరికించి చూశాను. పెద్ద హాలు. హాల్లోంచి పాములా పైకి పాకుతున్నట్లుగా కనిపిస్తున్న మెట్లతో కూడిన డ్యూప్లెక్స్ నిర్మాణం. గోడలకు ఖరీదైన తైలవర్ణ చిత్రాలు. సీలింగ్ నుంచి హాలు మధ్యలోకి వేలాడుతున్న అధునాతనమైన షాండ్లియర్. పొందికగా అమర్చిన సామాన్లతో అందంగా హుందాగా ఉంది ఇంటీరియర్ డెకరేషన్. తను నా ఎదురుగా కూర్చుంది. మానస భర్త బిజినెస్ మెన్ అని చెప్పిన సుజన మాటలు గుర్తొచ్చాయి. తల తిప్పి ఆమె వంక చూశాను నిశితంగా. కాస్త ఒళ్ళు చేసింది. అప్పట్లో పురులు విప్పుకుంటున్నట్లుగా ఉండే ఆమె అందం ఇప్పటికి పరిపూర్ణత సంతరించుకున్నట్లుగా అప్పటికంటా ఇప్పుడే నిండుగా ఆకర్షణీయంగా కనిపిస్తోంది నా కళ్ళకి. తలంటు స్నానం చేసిందేమో నిగనిగలాడుతున్న ముంగురులు ఏసీలోంచి వీస్తున్న పవనాలకు సుతారంగా ఎగురుతూ వచ్చి అందమైన ఆమె ముఖాన్ని అలవోకగా ముద్దాడుతున్నాయి. మనిషి ఆసాంతం అద్భుతమైన సౌందర్యంతో మిలమిల మెరిసిపోతోంది. ఈమెను పెళ్లి చేసుకోకుండా వదులుకొని పొరపాటు చేశానా అన్న ఆలోచన క్షణంపాటు నా మదిలో మెదిలింది. ఇంత అపురూపమైన లావణ్యాన్ని నేను ఎలా వదిలేసుకోగలిగాను అని కొంచెం మనసులో మదనపడటం ప్రారంభించాను. మానస ముఖంలో కనిపిస్తున్న ఆ పరిపూర్ణతే నన్ను కాస్త సంకోచానికి గురి చేస్తుంది. వ్యక్తిత్వం వల్ల మెచ్యూరిటీ వల్ల వచ్చిన ఆ హుందాతనం కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది ఈరోజు. ఎలాగైనా సరే ఈ సౌందర్యాన్ని ఒక్కసారైనా సొంతం చేసుకోవాలి. ఇంతటి లావణ్యాన్ని అనుభవించకపోతే జీవితం వ్యర్థం. నిర్ణయానికి వచ్చేసాను నేను, ఎలాగైనా సరే అనుభవించాలని. ఏమిటి మానసను నువ్వు నిజంగానే ప్రేమించావా? ప్రేమిస్తే ఇలాంటి ఆలోచనలేంటి అంటూ నా అంతరాత్మ నన్ను నిలదీసింది. కానీ అది కొద్దిసేపే. ఆమెను చూస్తుంటే నాలోని మరో మనిషి గెలుస్తున్నట్లుగా అనిపించింది. ఇంతలో excuse me, just a minute అంటూ మానస లోపలికెళ్ళింది. టీ తీసుకోండి. ఆమె చేతిలోని టీ కప్ అందుకుంటూ, మీ వారు ఇంట్లో లేరా అన్నాను. లేరు, కంపెనీ డైరెక్టర్స్ మీటింగ్ ఉందని నిన్ననే హైదరాబాద్ వెళ్ళారు అంది నా ఎదురుగా సోఫాలో కూర్చుంటూ. Thank you మానస, నాకు టీ అంటే ఇష్టమని ఇన్నేళ్ల తర్వాత కూడా గుర్తుంచుకున్నందుకు అన్నాను ఆమె కళ్ళలోకి అదోలాగా సూటిగా చూస్తూ. మానస నవ్వింది. నాకు మా వారికి కూడా టీ అంటేనే ఇష్టం అంది క్యాజువల్గా. అంతేకాదు, నీ ఇష్టాన్ని గుర్తుపెట్టుకుని నీ కోసమేమీ ప్రత్యేకంగా చేసింది కాదు అనే అర్థం వచ్చేలా ఉందామె సమాధానం. నా మనసులో ఏదో విస్ఫోటనం. నాలో ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న స్వార్థపు కోరికలపై మానస విసిరిన మొదటి అస్త్రానికి కాసేపు కోలుకోలేకపోయాను. అయినా కానీ ఏదో ఆశ. మానస మరో వ్యక్తికి భార్య అయినా మానసికంగా నాదే అనే బలమైన విశ్వాసం నాలో ఇంకా వేళ్ళూనుకుని ఉంది. కప్పు టీపాయ్ మీద పెడుతూ అన్నాను. మొన్ననే సుజన చెప్పింది నువ్వు నా గురించి అడిగావని, వీలైతే ఓసారి వచ్చి వెళ్ళమని నాకు చెప్పమన్నావట కూడా అంటూ గుర్తు చేశాను, నేనెందుకు వచ్చానన్న విషయం అస్పష్టంగా ఉంచి. నువ్వు రమ్మంటేనే వచ్చాను సుమా అన్న అహంకారపూరితమైన మాటలు నావి. అవును, మొన్నెప్పుడో సుజన కలిసినప్పుడు మాటల సందర్భంలో మీ ప్రస్తావన వచ్చింది. అప్పుడు బాటసారి ఎలా ఉన్నారు అన్నాను. ఎందుకు అని అడిగింది. సగటు ఆడదానిలాగానే చాలా కాలమైంది కదా చూసి అని అన్నాను అంటూ ఆపింది మానస, కాకతాళీయంగానే నా గురించి అడిగినట్లు తన మాటల్లో స్పష్టం చేస్తూ. నేను పేర్చుకుంటూ వచ్చిన ఆశాసౌధాలను తన ఒక్కొక్క మాటతో ఒక్కొక్కటిగా కూల్చివేస్తున్నట్లు కనిపిస్తున్న మానస వంక సూటిగా చూడలేకపోయాను. అయినా ఇంత సులభంగా ఓటమిని ఒప్పుకుంటే మగాడిని ఎలాగవుతాను? బాటసారిని ఎందుకు అవుతాను? మనసు ఎలా ఉంది? ఆడవాళ్లపై నేను తరచూ ప్రయోగించే పడికట్టు వాక్యం వదిలాను. పండు వెన్నెలలా, నిండు గోదారిలా, వసంతకాలంలోని వెచ్చదనంలా బావుంది, పచ్చదనంలా బావుంది అంది. నేను ఆశించని, ఊహించని, ఎదురు చూడని, నాకు నచ్చని సమాధానం అది. ఎలా ఉంది నీ జీవితం? అడిగాను. ఆమెలాగా బహువచనంతో సంబోధించి నాకు నేను తనకు దూరం కాదలుచుకోలేదు. అంతేకాదు, ఈ ప్రశ్నతో గతంగా మారిన మా ప్రేమను వర్తమానంలోకి తీసుకొచ్చి కనీసం కొన్ని గడియలైనా ఆమెను నా వైపు తిప్పుకోవాలన్న స్వార్థం. ప్రస్తుతం నా జీవితంలో ఎలాంటి వెలితి లేదు, చాలా బాగుంది బదులిచ్చింది మానస. వెంటనే నేను మరో ప్రశ్న సంధించాను. గతంలోని మన ప్రేమలాగానా? ఇది తిరుగులేని ప్రశ్న. ఆమె మీద చిన్న గెలుపులాంటి గర్వం నాది. కానీ మానస నవ్వుతూ బదులిచ్చింది. చాలా పిచ్చి ప్రశ్న బాటసారి గారు. ప్రేమ అనేది ఒక్కొక్కరి హృదయంలో ఒక్కో విధంగా రూపుదిద్దుకుంటుంది. స్వార్థం లేనిది, పవిత్రమైంది అయితే జీవితమంతా ఉండవచ్చేమో కానీ పూర్తి వంచనతో కూడుకుంది కదా మీ ప్రేమ. ఓ చేదు గుర్తులా నాలాంటి వాళ్ళ ఆనందమయ వైవాహిక జీవితానికి మునుపు చేసిన తప్పటడుగులోంచి నేర్చుకునే ఓ చక్కటి గుణపాఠంలా మిగులుతుంది. అయితే ఆ పాఠం నేర్చుకోవడానికి కావలసిందల్లా కాస్తంత ఓర్పు, మనోధైర్యం అంతే.
ఎవరిది వంచన? నాదా నీదా? వెంటనే అన్నాను నేను. మీదే, మీ పిరికితనానిది. నేను తప్పుకుంటే చాలు డబ్బు కోసం, ఎక్కువ కట్నంతో వచ్చే మరో అమ్మాయి కోసం వ్యక్తిత్వం లేనివాడిలా మీ అమ్మ అభ్యంతరం తెలిపిందన్న సాకుతో నా ప్రేమను మీ స్వార్థపు చదరంగంలో పావుగా మార్చి చిదిమేసిన మీదే వంచన అవుతుంది తప్ప నాదెలా అవుతుంది అన్నది కొంచెం తీవ్రంగా. నేను లేచి ఆమెకు దగ్గరగా వెళుతూ, మానస, నేను నిజం చెప్తున్నాను, నన్ను నమ్ము. నన్ను కనిపెంచిన మా అమ్మ మన పెళ్ళికి ఒప్పుకోలేదన్న కారణంగా మరో అమ్మాయి మెళ్ళో తాళి కట్టానే గాని ఇప్పటికీ నా మనసులో నీకు తప్ప వేరొకరికి చోటు లేదు, ఇవ్వలేను కూడా అన్నాను అందంగా మాట్లాడటంలో మరోసారి నా కళను ప్రయోగిస్తూ. మానస బదులివ్వలేదు. అటు పక్కకి తిరిగి నిశ్శబ్దంగా రోదిస్తోంది. అదే సరైన సమయం అనిపించింది. ఇక ఆలస్యం చేయదలుచుకోలేదు. చనువుగా ఆమె పక్కనే కూర్చుని, క్షమించు మానస, ఇప్పుడేమైందని, నేనున్నానుగా, నీకోసం నేనేమైనా చేస్తాను అంటూ చుబుకం పట్టుకొని ఆమె ముఖాన్ని పైకెత్తి కన్నీళ్లు తుడిచాను. అభ్యంతరం చెప్పలేదు మానస. ఆడదాని మౌనం అర్ధాంగీకారం అన్న విషయం నా అనుభవం ద్వారా నేను తెలుసుకున్న విషయం. నెమ్మదిగా ఆమె భుజం చుట్టూ చేయి వేసి నా గుండెలకు హత్తుకోబోయాను. అంతే, తోక తొక్కిన తాచులాగా ఒక్కసారిగా నా చేతులను విదిల్చుకుంటూ లేచి నిలబడింది. మనం విడిపోవటంలో నా తప్పే ఉంది, నువ్వే వేరొకరితో పెళ్లి కొప్పుకున్నావుగా అన్నాను తత్తరపడుతూ. ఏమిటి? బిగ్గరగా అంది మానస దాదాపుగా అరిచినట్లుగా. అదే, నన్ను ప్రేమిస్తూనే మరొకరితో పెళ్ళెందుకు ఒప్పుకున్నావు అన్నాను బింకంగా. నేను ఒప్పుకుంటే నీ ప్రేమ నీ మొగతనం ఏమయ్యాయి? లేచిపోదాం రా అంటే నేను రానన్నానా? వచ్చేదాన్నేనేమో, ఎందుకంటే అప్పటికింకా తమరి అసలు స్వరూపం నాకు తెలియదు కదా అంటున్న తననే చూస్తూ అన్నాను. ఇప్పుడు మాత్రం నా గురించేం తెలుసుకున్నావని? ఓడిపోతున్న అసహనం, విజయం జారిపోతున్న ఆందోళనతో. కాదు కాదు, నన్ను నమ్ము మానస, ఇప్పటికీ నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నా అన్నాను కాస్త మెలో డ్రమటిక్గా. యుద్ధభూమిలో నేల కొరిగిపోతూ చిట్ట చివరిగా ప్రత్యర్థి మీదకి ఈటెని విసిరి సైనికుడి పరిస్థితి లాంటిది నాది. నిన్ను నమ్మటం నమ్మకపోవటం అనే విషయాలు ప్రస్తుతం నాకు అనవసరం. ఇప్పుడు కూడా నీ బూటకపు మాటలతో, నీ అద్భుత నటనతో నన్ను నమ్మించాలని అనుకుంటున్నా నిన్ను చూస్తుంటే జాలేస్తోంది అంటూ ఏకవచన సంబోధనతో మానస మాటలు అన్నాక ఆమెను గెలవటం ఇక దాదాపు అసాధ్యం విషయం తేలిపోయింది. అయితే ఇంటికి పిలిపించి అవమానిస్తున్నావన్నమాట అన్నాను. సాధ్యమైనంత వరకు తప్పును తన మీదకు తోసేసి నా అస్తిత్వాన్ని నిలుపుకోవాలని నా ప్రయత్నం.
ఆమె వెంటనే మాట్లాడలేదు. మానసికంగా తనను తాను స్థిమితపరుచుకోవటానికి, తనలోని భావావేశాన్ని అదుపు చేసుకోవడానికి కాస్త సమయం తీసుకుని ఆ తర్వాత అన్నది. మిమ్మల్ని నేను అవమానించలేదు, ఎప్పుడూ ద్వేషించలేదు. మీ పైన నాకు ఎలాంటి భావమూ లేదు కూడా. అసలు అప్పుడు ఇప్పుడు నా బాధల్లా ఒక్కటే, అర్హత లేని ఓ అధముడిని నేనెందుకు ప్రేమించానా అని. ప్రేమించడానికి ఎంచుకున్న వ్యక్తి విషయంలో నేను పొరపాటు చేశానేమో కానీ నా ప్రేమలో ఎక్కడా పొరపాటు లేదు. నా ప్రేమంటే నాకెంతో అపురూపం. అలాంటి నా ప్రేమను మాటలతో అవమానించి మీ నటనతో ఏమార్చాలని చూస్తుంటే సహించలేకపోయానంతే అన్నది. ఆమె మాటలు, వాటిలోని తన ఫిలాసఫీ వెంటనే అర్థం కాలేదు నాకు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ మౌనంగా ఆమె వంకే చూస్తుండిపోయాను. తనలోని భావ సంచలనాన్ని కుదుటపరుచుకునే ప్రయత్నంలో మౌనంగా ఉంది మానస. నిశ్శబ్దంగా నిల్చున్న ఆమె రూపం నా కళ్లకు అద్భుతమైన పాలరాతి శిల్పంలా దివి నుంచి భూమికి దిగి వచ్చిన అప్సరసలా కనిపించటం అప్పటి నా మానసిక స్థితికి కారణమై ఉండొచ్చు. నెమ్మదిగా లేచి ఆమె దగ్గరగా వెళ్ళి చుబుకాను పైకెత్తి చుంబించబోయాను. అంతే, ఒక్కసారిగా నా చెంప చెళ్ళుమంది. మిస్టర్ ఫణికుమార్, నా భర్త ఇంట్లో లేకపోయినా ఇంతసేపు నీతో ఎందుకు మాట్లాడానో తెలుసా? అప్పుడెప్పుడో నిన్ను ప్రేమించిన పాపానికి. నిన్ను ప్రేమించాను కాబట్టే నీకు అర్హత లేకపోయినా నీవెక్కడున్నా నీ ఉన్నతినే కోరుకున్నాను. ఇక సుజనతో నిన్ను చూడాలనుందన్నది నన్ను నీకు శారీరకంగా అర్పించుకోవడానికి కాదు, నా పట్ల చేసిన మోసానికి నీలో పశ్చాత్తాపం కలిగిందేమోనని, పశ్చాత్తాపడిన బాటసారిని నీలో చూడాలని. ఒకప్పుడు నేను నిన్ను ప్రేమించిన మాట నిజమే, కానీ మరొకరితో కాపురం చేస్తూ నిన్ను కూడా కోరుకునేంత నీచురాలిని కాదు, నేనే కాదు, సాధికారత నిలుపుకోవాలని కోరుకునే నాలాంటి వాళ్ళెవరూ తమ భర్తలను మోసం చేయరు అని ఘాటుగా అంటూ ఆగింది. ఓడిపోయాను, పూర్తిగా ఘోరంగా ఓడిపోయాను. ఒకప్పుడు తన మనసులో పేర్చుకున్న ప్రేమరాశుల్ని, అపురూపమైన ఆమె ఆశల్ని నేను క్రూరంగా తొక్కి చిదిమేస్తే అది తన తలరాత అనుకుని మౌనంగా సహించిన మానస మనసులో కాసింత సానుభూతికైనా నేను అర్హత పొందటం ఇక ఈ జన్మలో ఇది సాధ్యం కాదని స్పష్టంగా అర్థమైపోయింది నాకు. ఇక జీవితంలో మానస నన్ను నమ్మదుగాక నమ్మదు. వెళ్ళొస్తాను అంటూ లేచాను. మానస బదులివ్వలేదు. నేను బయలుదేరాను అక్కడ నుంచి, ఆమె మనసు నుంచి దూరంగా, శాశ్వతంగా. బయటకు వస్తుండగా కనిపించింది గోడకు వేలాడుతున్న పెయింటింగ్లోని ఓ వాక్యం. ఈ ప్రపంచంలో ఏదైతే ఎంత కష్టపడినా దొరకదో, దేన్నైతే పొందాలంటే చాలా కష్టపడాలో, ఎంత కష్టపడినా కూడా ఏదైతే కొంతమందికి దొరుకుతుందో అలాంటిది అపురూపమైతే అందులో కూడా అపురూపమైనది ప్రేమ. నిజమే, నేను కోల్పోయింది కూడా అపురూపమైనది. అంతేకాదు, నాకు ఓ కఠిన సత్యం కూడా తెలిసింది. గతం ఎప్పుడూ వాస్తవంలో కన్నా జ్ఞాపకంగా మిగిలిపోవటంలోనే స్థిమితంగా ఉండగలమని.
మిత్రులారా, కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి కథలతో మీ ముందుకు వచ్చే నా ప్రయత్నాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ మరో రచనతో మీ ముందుంటాను. అంతవరకు ధన్యవాదాలు. సెలవు.